అందరికీ నమస్కారం. మనం రోజూ తినే పండ్ల గురించి మనకు అన్నీ తెలుసు అనే అనుకుంటాం కదా? కానీ తెలుగు భాషలో ఉండే ఒక చిన్న, చాలా సింపుల్ రూల్ మనం పండ్లని చూసే పద్ధతినే పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు మనం దాని గురించే తెలుసుకోబోతున్నాం. పండ్ల పేర్ల వెనుక దాగున్న ఈ భాషా రహస్యం వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
సరే, ఇంకా అసలు విషయంలోకి వచ్చేద్దాం. మనం తినే తిండికి, మనం మాట్లాడే భాషకి మధ్య ఒక సంబంధం ఉంటుందన్నమాట. ముఖ్యంగా తెలుగులో మనం పండ్లు, కూరగాయలకు పెట్టే పేర్లలోనే ఒక ఇంట్రెస్టింగ్ లాజిక్ దాగుంది.
ఒక్కసారి ఆలోచించండి. జస్ట్ రెండే రెండు చిన్న పదాలు మనం రోజూ చూసే పళ్ళని, కాయలని ఎలా వేరు చేస్తాయో చెప్పడమే కాదు, దాని వెనుక ఒక పెద్ద లాజిక్, మన కల్చర్ కూడా దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఆ సీక్రెట్ కీ ఏంటో చూద్దాం. ఆ రెండు పదాలే పండు మరియు కాయ. ఈ రెండు చాలు తెలుగులో పండ్లకి, కూరగాయలకి సంబంధించిన ఒక ఫండమెంటల్ రూల్ని అర్థం చేసుకోవడానికి.
ఓకే, ముందుగా పండు గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా సింపుల్. ఒక పండు సహజంగా పండిపోయి తియ్యగా తినడానికి రెడీగా ఉన్నప్పుడు దాని పేరు చివర పండు అని పెడతాం. అంతే, అది పక్వానికి వచ్చేసిందని చెప్పడమే దీని ఉద్దేశం.
ఇక దీనికి క్వైట్ ఆపోజిట్ కాయ. ఈ పదాన్ని మనం బేసిక్గా రెండు సందర్భాల్లో వాడతాం. ఒకటి, పండు ఇంకా పండనప్పుడు, అంటే పచ్చిగా ఉన్నప్పుడు. రెండు, కొన్ని పండ్లు బాగా పండినా సరే మనం వాటిని కూరగాయల్లో ఒక కూరగాయలా వాడినప్పుడు.
చూసారా, డిఫరెన్స్ చాలా క్లియర్. పండు అంటే పండింది, తినడానికే రెడీ. కాయ అంటే పచ్చిది లేదా కూరగాయలా వాడేది. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే దాని రైప్నెస్ అంటే పక్వత, ఇంకా మనం దాన్ని ఎలా వాడుతున్నాం అనేది. అంటే ఫుడ్ని ఇంత డీటెయిల్డ్గా వర్గీకరించడం చూస్తుంటే బహుశా మన ఆహార సంస్కృతికి, వ్యవసాయానికి ఎంత దగ్గర సంబంధముందో అర్థమవుతోంది. సరే, ఇప్పుడు కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
సరే, ఇప్పుడు మనం అందరం కలిసి ఒక పండ్ల మార్కెట్కి వెళ్తున్నట్టు ఊహించుకుందాం. అక్కడ ఈ రూల్ నిజ జీవితంలో ఎలా వర్క్ అవుతుందో లైవ్లో చూసేద్దాం.
ఇదిగో ఇక్కడ చూడండి, మామిడి పండు, తియ్యగా రసాలూరే పండిన మామిడి. అలాగే అరటిపండు, చక్కగా పండిన అరటి. ఈ రెండూ పక్వానికి వచ్చాకే కదా మనం తినేది, అందుకే వీటిని పండు అని అంటున్నాం. సింపుల్.
ఇంకా జామపండు, అనాసపండు ఇవి కూడా అంతే. పండిన తర్వాతే కదా వాటి అసలైన టేస్ట్ని మనం ఎంజాయ్ చేసేది. అందుకే వీటి పేరు చివర కూడా పండు అని చేరింది.
అయితే ప్రతి రూల్కి కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా, ఇక్కడ కూడా అంతే. ఫర్ ఎగ్జాంపుల్, ద్రాక్ష లేదా దానిమ్మ చూడండి. వీటి చివర మనం సాధారణంగా పండు అని పెట్టం. ఎందుకంటే బహుశా అవి గుత్తులుగా గింజల్లా ఉంటాయి కాబట్టేమో. కారణం ఏదైనా పండు కాయా మధ్య తేడా అనేది మాత్రం తెలుగులో ఒక చాలా ఇంపార్టెంట్ బేసిక్ రూల్.
ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. నారింజ, బొప్పాయి. ముఖ్యంగా బొప్పాయి అయితే ఈ రూల్కి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే అది పచ్చిగా ఉన్నప్పుడు బొప్పాయి కాయ అంటాం. అదే పండినప్పుడు బొప్పాయి పండు అంటాం. చూసారా?
సరే, ఇప్పుడు కాయకి కొన్ని ఉదాహరణలు చూద్దాం. నిమ్మకాయని తీసుకోండి. అది పండినా సరే మనం దాన్ని పండులా తినం కదా. దాని పులుపు కోసం వంటల్లో, జ్యూస్లలో వాడతాం. అందుకే అది నిమ్మకాయ. అలాగే పుచ్చకాయ. బహుశా దాని సైజ్ వల్ల లేదా దాన్ని ఎప్పట్నుంచో అలా పిలవడం వల్లనో దానికి కాయ అనే పేరే ఫిక్స్ అయిపోయింది.
సరే, ఇప్పుడు వరకు మనం నేర్చుకున్న ఈ ఇంట్రెస్టింగ్ లాంగ్వేజ్ రూల్లోని మెయిన్ పాయింట్స్ని ఒక్కసారి చకచకా గుర్తు చేసుకుందాం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఇవే. రూల్ చాలా సింపుల్. పండి తినడానికి రెడీగా ఉంటే అది పండు. అదే పచ్చిగా ఉన్నా, కూరగాయల్లా వాడినా అది కాయ. మామిడి పండు, అరటిపండు, ఇంకా నిమ్మకాయ. ఈ మూడు ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకుంటే చాలు, ఈ డిఫరెన్స్ మనకు బాగా గుర్తుండిపోతుంది.
ఈ చిన్న భాషా నియమం నుండి ఇప్పుడు మనం ఒక పెద్ద ఆలోచన వైపు వెళ్దాం. ఎందుకంటే ఇది కేవలం పదాల గురించిన విషయం కాదు, అంతకు మించి.
ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక పండు పండిందా లేదా అని చెప్పడానికే మన భాషలో ఇంత క్లియర్గా ఒక ఇన్బిల్ట్ సిస్టమ్ ఉందంటే, మనం రోజు వాడే మామూలు మాటల్లో మనకు తెలియని ఇంకెన్ని కల్చరల్, హిస్టారికల్ సీక్రెట్స్ దాగి ఉండొచ్చు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? భాష అంటే కేవలం మాట్లాడ్డానికి ఒక టూల్ మాత్రమే కాదు. అది మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా చూస్తున్నామో, ఎలా అర్థం చేసుకుంటున్నామో చూపించే ఒక అద్దం లాంటిది.